సరిగ్గా నాలుగు వారాల క్రితం మన ఏఎన్టీవీలో చెప్పినట్టుగానే ఈరోజు జరిగింది. ఆ రోజు ఎనిమిది పదుల వయసులో కూడా తగ్గేదే లే అంటున్న చెన్నకేశవరెడ్డి అంటూ మాజీ సీఎం జగన్ మాట ఇచ్చినట్టు, ఎర్రకోట ఫ్యామిలీకి పగ్గాలు ఇస్తారన్న ప్రచారం జరుగుతున్నట్టు, బుట్టా రేణుకను తప్పిస్తారంటూ ముందుగానే వార్త వచ్చింది ఏఎన్టీవీలో. అన్నట్టుగానే ఈరోజు అదే నిజమైంది. అయితే ఎమ్మిగనూరు నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ పగ్గాలు చేపట్టిన చెన్నకేశవరెడ్డి మనవడు రాజీవ్ రెడ్డి ఈరోజు ప్రెస్ మీట్లో ఏం మాట్లాడాడో చూద్దాం రండి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఇప్పుడు జరగబోయే రాజకీయం ఒక చరిత్ర అని చెప్పవచ్చు. ఎందుకంటే ఎప్పుడు జరగనిది ఎమ్మిగనూరు ప్రజలు ఇప్పుడు చూస్తున్నారు. ఎన్నికల్లో ఎర్రకోట ఫ్యామిలీకి టికెట్ రాలేకపోవడం, ఆ టికెట్ బుట్టా రేణుకకు ఇవ్వడం, ఆమె ఇన్ఛార్జిగా ఉంటూనే ఇన్ఛార్జ్ పదవిని తొలగించి మరలా ఎర్రకోట ఫ్యామిలీకి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇవ్వడం, అందులోనూ చెన్నకేశవరెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కుమారుడు రాజీవ్ రెడ్డి, అనగా ఎర్రకోట చెన్నకేశవరెడ్డి మనవడు ఎర్రకోట రాజీవ్ రెడ్డికి నియోజకవర్గ పగ్గాలు ఇవ్వడం అనేది ఎమ్మిగనూరు రాజకీయం మరో మలుపుకు కారణమని చెప్పవచ్చు. మొత్తానికి రిక్వెస్ట్ చేసి లేదా జరగబోయే పరిణామాలు పరిస్థితులు వివరించో మొత్తానికైతే ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా పట్టుబట్టి బట్టి విక్రమార్కుడిలా ఎర్రకోట ఫ్యామిలీ, ముఖ్యంగా పెద్దాయన చెన్నకేశవరెడ్డి గారు జగన్ దగ్గర సాధించుకు వచ్చారని అంటున్నారు పబ్లిక్. అయితే ఇప్పటికే ఎమ్మిగనూరులో చర్చలు మొదలయ్యాయి. ఎక్కడ చూసినా టీ స్టాల్ దగ్గర నుండి గ్రౌండ్లో వాకింగ్ వరకు బుట్టా రేణుక చెన్నకేశవరెడ్డి టాపిక్లు గుసగుసలు వినిపిస్తూనే ఉన్నాయి. అయినా బీసీలు కానీ బుట్టా రేణుక సామాజిక వర్గం కుర్ని నేసే చేనేతలలో కానీ ఇంతవరకు ఎటువంటి స్పందన లేదు. అలాంటివేమీ ఉండవు కూడా. కాకపోతే వైసీపీలో కొంతమంది నాయకులు మాత్రం ఇప్పటికే రాజీనామా చేసినట్టు, మరికొంతమంది చేయబోతున్నట్లు, మరికొంతమంది అందులో కలిసిపోతున్నట్టు, ఇంకా కొంతమంది అయితే బుట్టా రేణుక దీనిపై అన్యాయం జరిగినట్టు స్పందిస్తే తాము రోడ్డు ఎక్కడానికి సిద్ధమైనట్టు సమాచారాలు వినిపిస్తున్నాయి. మరి బుట్టా రేణుక గారు దీనిపైన ఏమైనా స్పందిస్తారా, లేక అంతా అధిష్టానం నిర్ణయమే అంటారా? బుట్టా రేణుక వర్గం, బుట్టా రేణుక క్యాడర్, కార్యకర్తల, నాయకుల పరిస్థితి ఏంటి? అంతా అయోమయంగా మారినట్టు అందరూ సైలెంట్ అయిపోయారు. వీరి కోసం బుట్టా రేణుక ఒక అడుగు ముందుకేసి నిర్ణయాలు తీసుకుంటారా, లేక ఈమె కూడా సైలెంట్ అయిపోతారా అన్నది ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి.
జా- జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీని ఎదిరించి సొంతంగా పార్టీ పెట్టుకొని ఆ పార్టీని మొత్తం ఆ రాష్ట్రమంతా విస్తరించిన ఘనత మా మహానాయకుడు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఈరోజు మా మీద ఎంతో ప్రేమ, ఆప్యాయత, గౌరవంతో మాకు ఈరోజు ఈ పదవిని ఇచ్చారు.
ఎట్టి పరిస్థితిలో ఏ ఏ విభేదాలు లేకుండా, భేదాలు లేకుండా, వర్గ భేదాలు లేకోకుండా ఏ నియోజకవర్గం అంతా కలిసి పోరాడి రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ పార్టీని మళ్ళీ జెండా ఎగరేయాలని చెప్పి అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా కోసం మా కోసం కష్టపడ్డ నాయకులు కావచ్చు, లేకపోతే మా పల్లెల్లో అభిమానులు కావచ్చు, వైఎస్ఆర్ కుటుంబీకులు అందరూ కష్టపడ్డ వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చిన ఈ పదవిని మంచికి వాడి నీతి నిజాయితీగా ఎమ్మిగనూరుని తీర్చిదిద్దుకుంటూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా పార్టీని గెలిపించుకొని చూపిస్తామని ఈరోజు నేను చెప్తున్నాను.
మీరు ఇన్ఛార్జ్.
మా పెద్ద ఆయన చెన్నకేశవరెడ్డి గారి ఆశీస్సులతో, అలాగే మా నాన్నగారు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు నాకు ఈ పదవి వచ్చింది. మూడో తరం
అందరిని కలుపుకొని పోతాం.
అందరినీ కలుపుకొని అదే అంటున్నాను, మూడో తరం అని కాదు, అలాంటిది ఏం ఉద్దేశం లేదు. మేము ఈ జనాలకి మా ఊరికి మంచి చేయాలనే ఒక ఉద్దేశంతోనే నేను ఈరోజు రాజకీయాల్లోకి రావడం జరిగింది. అంతకు మించి వేరే దురదృష్టం ఏం లేదు, దురుద్దేశం మీద ఏం లేదు. ఎల్లప్పుడూ అందరినీ కలుపుకొని వర్గాలు భేదాలు లేకోకుండా అందరు కుటుంబంగా చూసుకుంటూ వెళ్తామని చెప్పి ఈరోజు మా తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునే బాధ్యత కూడా మన అందరికీ ఉంది. అందరూ కష్టపడదాం, రెండు వేల ఇరవై తొమ్మిదిలో విజయం మనది.
రాజీవ్ గారికి రెవెన్యూ నియోజకవర్గం బాధ్యత అప్పచెప్పినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా నేను కానీ, నా మనవడు కానీ, నా కుమారుడు కానీ ఎల్లప్పుడూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞులమై ఉంటాము. ఎమ్మిగనూరు ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, నేను గోదావరిపేటలో వైఎస్ఆర్ పార్టీలో చేరినప్పుడు అందరు కూడా ఎంతో మద్దతు ఇచ్చి ఆవేళ కాంగ్రెస్ పార్టీ నుండి వైఎస్ఆర్ పార్టీకి రావడం జరిగింది. అప్పటి నుండి కూడా ఎమ్మిగనూరు పట్టణము మూడు మండలాల నాయకులు, వైఎస్ఆర్ నాయకులు, అదేవిధంగా ప్రజలు, ఎమ్మిగనూరు ప్రజలు, పట్టణ ప్రజలు అందరూ నాకు ఎంతో సహకరించారు. నన్ను నాలుగు తూర్లు ఎమ్మెల్యేగా గెలిపించినారు. మా కుటుంబాన్ని కూడా ఎంతో గౌరవంతో ఆదరించినారు. అదేవిధంగా నా మనవడు రాజీవ్ కూడా ఇక్కడ మీద ఆదరిస్తారని భావిస్తున్నాను.
ఎమ్మెల్యే యొక్క ఎమ్మెల్యే నియోజకవర్గము ప్రజలు మా వాడిని ఆశీర్వదించి రేపు ఆయనకు ఒక మంచి రాజకీయ నాయకుడిగా తీర్చిదిద్దగలరని ఆశిస్తున్నాను.
నా కుమారునికి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ ఇచ్చిన సందర్భంగా ఎంతో సంతోషంగా ఉంది. మేము అన్ని వర్గాలు లేకుండా అందరినీ కలుపుకొని పోయి రేపు రాబోయే ఎలక్షన్స్లో అఖండ విజయం సాధించాలని పట్టుదలతో ఉన్నాం. ఖచ్చితంగా ఎమ్మిగనూరు ప్రజలు సహకరిస్తారని మేము భావిస్తున్నాం. ఎమ్మిగనూరు పట్టణం అయితేనేమి, మూడు మండలాలు అయితేనేమి మా కుమారుని ఆశీర్వదిస్తారని ఆశిస్తూ, నా నాకు మా నాన్నకి ఇచ్చిన ఆదరణ మా అబ్బాయికి కూడా ఇవ్వాలని నేను ఈ సందర్భంగా కోరుతాం.